హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే కొంచెం లేటుగా అవుతుంది, అంటే కొంచెం హెల్త్ సపోర్ట్ చేయడం లేదు, దానివల్ల వీడియోని పెట్టలేకపోతున్నాను. ఈరోజైతే చాలా లేటుగా పెట్టేస్తున్నాను వీడియో అయితే. ఇంకా ఈరోజైతే మార్నింగే, అంటే ఇది చిన్న బతుకమ్మ రోజు, ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుడికి ప్రసాదం పెట్టేద్దామని అయితే పొంగల్ చేద్దామని చేసేస్తున్నాను. ఇంకా ఇదే మేము బ్రేక్ఫాస్ట్లోకి చేసేద్దామనేసి ఫాస్ట్గా అయితే పొంగల్ని పెట్టేసుకున్నాను. పొంగల్ చేయడానికి రెండు గ్లాసుల వరకు రైస్ని తీసుకుంటే ఇంకా వన్ గ్లాస్ వరకు పెసరపప్పును వేసేసుకోవాలి. వీటిని మంచిగా వాష్ చేసేసుకొని ఒక వన్ అవర్ అయినా మంచిగా నానబెట్టేసుకోండి. మనకు నానబెడితేనే మంచిగా అవుతుంది, నానబెట్టకుండా డైరెక్ట్ వేస్తే అసలు రైస్ మెత్తగా ఉడకదు. ఇందులో కొంచెం సాల్ట్ని వేసేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు మనము పెట్టేసుకుంటే సరిపోతుంది. టూ విజిల్స్ కంటే ఎక్కువ అయితే మనకు మాడిపోతుంది అన్నము, అందుకే టూ విజిల్స్ అయితే సరిపోతాయి. ఇందులో పోపు వేయడానికైతే మిర్చిని అయితే కట్ చేసుకుంటున్నాను. కొంచెం మిర్చి ఇంకా అల్లం మిరియాలు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ పొంగల్లోకి నెయ్యి అయితేనే చాలా బాగుంటుంది కదా, నేనైతే మొత్తం నెయ్యి వేసే చేసేసుకుంటాను. మంచిగా ఇంట్లో చేసిన ఫ్రెష్ నెయ్యి వేసేసుకొని చేస్తే చాలా బాగుంటుంది. నెయ్యి మంచిగా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇంకా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని వేసేసుకోవాలి. కొద్దిగా మిరియాలు కూడా వేసేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే కుక్కర్ మూత తీసేసుకున్నాను. ఈ పోపును అందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక వన్ మినిట్ పాటు వేడి చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది, చాలా ఇష్టం నాకైతే. ఇంకా ఫస్ట్ అయితే దేవుడికి పెట్టేసుకున్న తర్వాత మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తాము. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు చిన్న బతుకమ్మ నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మీరు పండగకి షాపింగ్ కూడా చేసేస్తున్నారా? ఇంకా ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తే మనకి ఫెస్టివల్ వరకు షాపింగ్ చేయడమే ఉంటుంది కదా, అందరూ చాలా బిజీ బిజీగా ఉంటారు. నేనైతే చాలా ఫాస్ట్గా తీసేసుకున్నాను సారీ. అంటే ఇంకా లేట్ అవుతే చాలా మంది ఉంటారు కదా షాపింగ్ మాల్లో. ఈ సారీ అయితే చాలా సింపుల్ సారీ కొనుక్కున్నాను, అంటే కొంచెం హెవీగా ఉండకుండా చాలా సింపుల్గా ఉండేలాగా చూసుకున్నాను. ఈ శారీకి అయితే మంచిగా డిజైన్ వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. బ్లౌజ్కి డిజైన్ వచ్చింది, సారీ. ఈ బ్లౌజ్ డిజైన్ వల్లనే నేను శారీని సెలెక్ట్ చేసేసుకున్నాను. మంచిగా మనకి ఇలా వర్క్ ఉంటే చూడ్డానికి కూడా లుక్ బాగుంటుంది కదా. ఇంకా దీనికి వెనకాల క్లాత్ కూడా ఇచ్చారు, అంటే ఏం డ్యామేజ్ అవ్వకుండా మంచిగా క్లాత్ కూడా ఇచ్చారు. చాలా తక్కువ కాస్ట్లో అయితే తీసేసుకున్నాను, కానీ చాలా బాగుంది కలరు. నైట్ దీన్ని కట్టుకుంటే చాలా మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. తక్కువ కాస్ట్లో చాలా బాగా వచ్చింది అనిపించింది. ఇంకా ఈ సారీ ఎలా ఉందో మీరు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు షాపింగ్ కూడా చేసేస్తున్నారా కూడా చెప్పేసేయండి. ఈ సారీ అయితే సిక్స్ ట్వంటీ ఫైవ్కి వచ్చేసింది. మనము ఆన్లైన్లో తీసుకోవడం కంటే ఇలా డైరెక్ట్ షాప్కి వెళ్ళి తీసుకోవడం వల్ల మనము క్లాత్ని మంచిగా చెక్ చేసుకొని తీసేసుకోవచ్చు. అదే ఆన్లైన్లో తీసుకుంటే క్లాత్ ఎలా ఉందో మనం చూడలేము. ఇలా డైరెక్ట్ పర్చేస్ చేసి మంచిగా క్లాత్ చూసేసుకొని మనకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా వాళ్ళు పంపే పిక్స్ ఎలా ఉంటాయో అది వచ్చి శారీ ఎలా ఉంటుందో తెలియదు. అదే మనం డైరెక్ట్ షాప్కి వెళ్ళి ఇలా తీసేసుకుంటే మంచిగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఈసారి అయితే పట్టు శారీ ఏం కొనుక్కోలేదు, ఇలాంటి సింపుల్ శారీయే కొనేసుకున్నాను. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే పల్లికాయ తీసుకొచ్చాను. ఇప్పుడు దాన్ని అయితే ఉడికించుకోవాలి. ఇది తీసుకొచ్చి ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. అసలు కుకింగ్ చేయడానికి కూడా ఓపిక ఉండట్లేదు, అందుకే ఏం పట్టించుకోవట్లేదు. ఇక్కడైతే చారు చేసేసుకుంటాను. అసలు తినాలనిపిస్తలేదు, అందుకే కొంచెం పచ్చి పులుసు చేసేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కాకరకాయ ఫ్రై ఇంకా పచ్చి పులుసు అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ని కట్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ చింతపండుని మంచిగా నానబెట్టేసుకుంటే మనకి తొందరగా అయిపోతుంది. ఇంకా ఒక సైడ్ అయితే కాకరకాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇది ఆల్రెడీ నా వీడియోలో ఉంది, అందుకే క్లియర్గా ఏమీ చూపించడం లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే మనము ఒక చిన్న టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాము. గోల్డ్ అయితే చాలా పెరిగిపోతుంది కదా, అసలు ఎంత పెరుగుతుందంటే రేటు మనము ఇంకా ముందు ముందు అయితే అసలు కొనలేమేమో. అంటే ఉన్న వాళ్ళు అయితే కొనుక్కుంటారేమో, కానీ మధ్యతరగతి ఫ్యామిలీస్కి అయితే గోల్డ్ దొరకడము చాలా కష్టం అవుతుందేమో. ఇంకా ముందు ముందు అయితే మనము ఇలానే ఆలోచించుకుంటుంటే రేట్స్ పెరగడం తప్ప మనం ఏమి కొనలేము. అందుకే ఎవరైనా కొంచెం కొంచెం మనీ ఉంటే కొంచెమైనా కొనుక్కొని పెట్టేసుకోండి, అది మీకు ఫ్యూచర్లో చాలా బాగా యూజ్ అవుతుంది. ఈరోజు చిన్న మొత్తంలో అయినా గోల్డ్ సేవ్ చేస్తే రేపు అది కొంచెమైనా పెద్దగా అవుతుంది. చిన్న చిన్నగా అయినా గోల్డ్ సేవ్ చేయడము స్టార్ట్ చేయండి, భవిష్యత్తులో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు గోల్డ్ సేవ్ చేయడం అంటే మీ కుటుంబానికి ఒక సెక్యూరిటీ ఇచ్చినట్టే అని నేను అనుకుంటాను. మీరేమంటారు ఆ విషయంలో చెప్పండి. మనకు ఏ కష్టంలో అయినా ఆదుకుంటుంది. ఎప్పుడైనా మనకి అర్జెంటుగా మనీ అవసరం వస్తే మనము బ్యాంకులో పెట్టేసైనా మనీ తీసుకోవచ్చు. అదే ఇది లేకపోతే మనము వేరే వాళ్ళ దగ్గర చేయి చాపాల్సి వస్తుంది. అప్పుడు మనము చాలా బాధపడాల్సి వస్తుంది. ఇప్పుడు మనం రెండు గ్రాముల బంగారం కొనాలంటే కనీసం ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయినా కావాలి. ఇంకా ముందు ముందు అయితే అదే టూ గ్రామ్స్ కొనాలంటే దగ్గర దగ్గర ఫిఫ్టీ అయినా అవ్వచ్చేమో, మేబీ తెలియదు కదా. మనము చాలా డేస్ నుండి అయితే చూస్తున్నాం కదా, గోల్డ్ అనేది పెరగడమే తప్ప తగ్గడం అనేది అస్సలే లేదు. అందుకే మీరు కనీసం ఒక వన్ గ్రామ్ అయినా కొనుక్కోవడానికి ట్రై చేయండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే మనము వన్ గ్రామ్ కంటే ఎక్కువగా కొనలేము కదా. ఒకేసారి తులాస్ తులాస్ అయితే కొనలేము. రిచ్గా ఉన్న వాళ్ళైతే వాళ్ళకి గోల్డ్ అంటే లెక్కనే లేదు, కానీ మనలాంటి పేదవాళ్ళకైతే చాలా కష్టం కదా. అందుకే ఏదో ఒకలాగా కొనడానికి ట్రై చేసేసుకోండి. ఇక్కడ అయితే చారునైతే చేసేసుకున్నాను. ఇంకా కాకరకాయ కర్రీ కూడా అయిపోయింది. మనకు కాకరకాయ చేదు రాకుండా ఉండాలంటే ఇలా లాస్ట్లో కొంచెం పాలు వేసి ఇంకా కొద్దిగా నువ్వుల పొడి వేసేసుకుంటే చేదు అనేది అస్సలు రాదు, బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా పాలు వేసి చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది. ఇంకా కుకింగ్ అయితే అయిపోయింది. ఇక్కడైతే బట్టలు వాషింగ్ మిషన్లోకి వేసేసాను, వాటిని అయితే తీసేసుకుంటున్నాను. ఇంట్లో ఆడవాళ్ళకైతే సిక్ అయితే అసలు ఎక్కడ పనులు అక్కడే ఉండిపోతాయి. అసలు మనకు ఒంట్లో బాగాలేకపోతే చాలా చిరాగ్గా అనిపిస్తుంది. మన పనులు మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటేనే ఇంట్లో ఇల్లంతా క్లీన్గా ఉంటుంది. ఇంకా వంట చేసడానికి కూడా కరెక్ట్ టైం సెట్ అవుతుంది. ఫస్ట్ అయితే వంట చేసేసుకున్నాను. ఇప్పుడైతే అన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. కిచెన్లో అన్నీ ఎక్కడివక్కడ సర్దుకుంటే మనకి ఇల్లంతా క్లీన్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. నాకైతే కిచెన్లో మెస్సి మెస్సీగా ఉంటే అసలు ఏ పని చేయాలనిపించదు. అందుకే ఫాస్ట్గా అయితే ఇప్పుడైతే ఇవన్నీ తీసేసుకొని పెట్టేసుకుంటున్నాను. కిచెన్ అంతా నీట్గా సర్దుకున్నాను. ఇంకా మిర్చి ఉన్నాయి, వీటినైతే తొమిడి తొడిమలు తీసేసుకొని పెట్టేసుకుంటున్నాను. అసలు వర్షాకాలం అనేమో తొందరగా పాడైపోతున్నాయి, అసలు మిర్చి అయితే ఉండట్లేదు. అందుకే కొంచెం ఆరిన తర్వాతనైతే వీటిని తొడిమలు తీసేసుకొని కవర్లో పెట్టేసుకుంటున్నాను. వీటిని అయితే మంచిగా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటే కొన్ని రోజులు పాడవకుండా ఉంటాయి. ఇంకా ఈరోజు అయితే వీడియో అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా వీడియో ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోనైతే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు ఇచ్చే సపోర్టు నాకు మంచి వీడియోస్ చేయడానికి మోటివేటివ్గా ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే వీడియోనైతే క్లోజ్ చేస్తున్నాను. Please thank you for watching.